చేసుకుందామండి. కృపగల దేవా, నీకే స్తోత్రాలు. ఉదయకాలం మరొకసారి నీ సన్నిధిలో లవ్ ప్రార్థించడానికి ఇచ్చిన మహాకృపను బట్టి నిన్ను స్తుతిస్తున్నాం. ఈరోజు ప్రార్థనలు ఏకీభవించిన వారిని, అలా వాక్య ధ్యానం ఏకించిన వారిని ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించమని యేసయ్య నామంలో ప్ర అడుగుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. దేవుని పరిశుద్ధ నామానికి వందనాలు. ఈ ఉదయకాలం ఇక దేవుని మాటలు వింటున్న మీ అందరికీ కూడా యేసయ్య నామంలో ప్రత్యేకమైన వందనాలు తెలియచేస్తున్నానండి. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాలను దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఈరోజు దేవుని యొక్క వాక్యము కీర్తనలు నూట ముప్పై ఆరవ కీర్తన ఇరవై మూడవ వచనములో ఇలాగూ రాయబడి ఉంది: మనము దీన దశలో ఉన్నప్పుడు ఆయన మనను జ్ఞాపకము చేసుకొనెను. పిల్లరా, ఈరోజు దేవుని యొక్క మాటలు వింటున్న మన యొక్క ఆత్మీయ జీవితాల్లో, మన కుటుంబాల్లో మనం ఏదైతే దీన స్థితిలో ఉన్నామో ఆ స్థితిలో ఉన్నప్పుడు దేవుడు తప్పనిసరిగా మనల్ని జ్ఞాపకం చేసుకుని ఆ దీన స్థితి నుంచి దేవుడు తప్పించి ఒక ఉన్నతమైన స్థాయిని దేవుడు అనుగ్రహిస్తాడని బైబిల్ గ్రంథంలో అనేకమైన సందర్భాల్లో మనం చూస్తూ ఉంటాం. అనేక మంది జీవితాల్లో కూడా దేవుడు అటువంటి ఘనమైన కార్యాలను చేశాడండి. వారి యొక్క దీన స్థితి నుంచి కూడా దేవుడు తప్పించి ఒక ఉన్నతమైన స్థాయిలో దేవుడు ఉంచినట్లుగా పరిశుద్ధ గ్రంథంలో అనేక సందర్భాల్లో మనం నేర్చుకుంటూ ఉంటున్నాం. ప్రతి ఉదయకాలం మనం దేవుని వాక్యంలో మనం చూసినట్లయితే యేసుక్రీస్తు ఈ లోకానికి శరీరధారిగా వచ్చినప్పుడు ఆయన యెరికో అనే ప్రాంతానికి వెళ్ళినప్పుడు అండి, ఆయన అనేక మంది ప్రజలతో జన సమూహంతో వెళుతున్నప్పుడు ఆ ప్రాంతంలో ఒక గుడ్డి భిక్షగాడు యేసయ్య ఆ వెళుతున్న ఆ జనసమూహం యొక్క శబ్దాన్ని గ్రహించి నజరేయుడైన యేసు నన్ను కరుణించమని అడగగా యేసయ్య ఆగి అతనిని పిలిచి తన యొక్క గుడ్డితనాన్ని నుంచి విడుదల అనుగ్రహించి ఒక నూతనమైన జీవితాన్ని దేవుడు అనుగ్రహించినట్లుగా మన వాక్య భాగాల్లో మనం చూస్తాం పిల్లరా. ఎప్పుడైతే యేసయ్య దగ్గర యేసయ్య దగ్గరికి వెళ్ళి యేసయ్యను పిలిచాడో, దావీదు కుమారుడా నన్ను కరుణించు, ఈ దీన స్థితి నుంచి, ఈ భిక్ష భిక్ష ఎత్తుకోవడం, ఈ గుడ్డితనమైన జీవితాన్ని నుంచి నన్ను విడుదల విముక్తిని అనుగ్రహించి ఈ దీన స్థితి నుంచి నన్ను తప్పించి ఒక మంచి జీవితం నాకు అనుగ్రహించమని ఆయన యేసయ్యను అడిగినప్పుడు పిల్లరా, యేసయ్య కరుణించి ఆ యొక్క గుడ్డిబాడి గుడ్డి భిక్షకుడి యొక్క జీవితానికి ఆ మంచి జీవితాన్ని ఆ దీన స్థితి నుంచి తప్పించి ఒక ఉన్నతమైన స్థితిని దేవుడు అనుగ్రహించినట్లుగా మన వాక్య భాగాల్లో మనం చూస్తూ ఉంటాం. ఈ ఉదయకాలం దేవుని మాటలు వింటున్నా మనం అందరము కూడా అనేకమైన దీన స్థితిలో ఉన్నాం. ఆ రోజు వాడైతే గురుడితనముతో భిక్షగారంతో ఎత్తుకునే పరిస్థితిలో ఉన్నాడు. కానీ మనమైతే అనేకమైన విషయంలో, ఆర్థికమైన విషయంలో, ఆరోగ్య విషయంలో, అనేకమైన విషయాల్లో మనం దీన స్థితిలో ఉన్నాం. అయితే వాక్యం ఏం చెబుతుందంటే, మనము దీన స్థితిలో ఉన్నప్పుడు ప్రార్థన చేసినప్పుడు ఆయన మనల్ని జ్ఞాపకం చేసుకుంటాడని. కనుక ఈ ఉదయకాలం దేవుని మాటలు ఇంట్లో మన స్థితిలో, మన కుటుంబాలు, మన విషయంలో, ఆర్థిక విషయంలో, ఆరోగ్య విషయంలో దీన స్థితిలో ఉన్నామేమో అని మనం భయపడుతున్నామేమో, దిగులు చెందుతున్నామేమో, భయపడాల్సిన అవసరం లేదండి. మనం ఆరాధిస్తున్న దేవుడు, మనం దీన స్థితిలో ఉన్నప్పుడు జ్ఞాపకం చేసుకునే దేవుడు, ఆయన సన్నిధిలో ప్రార్థన చేసినప్పుడు ఆయనకి మనకు మేలు చేసే దేవుడు. కాబట్టి మనల్ని అనాథలుగా విడిచిపెట్టే దేవుడు కాదండి, దేవుడు కాదు. కనుక ఈ ఉదయకాలం దేవుడు మాటలు వింటున్న మన జీవితంలో కూడా దేవుడు మనకున్న ప్రతి దీన స్థితి నుంచి కూడా దేవుడు తప్పించి ఒక ఉన్నతమైన స్థాయిని, ఘనమైన స్థితిని దేవుడు మనకి, మన కుటుంబాలకి దేవుడు అనుగ్రహించును గాక. దేవుడు తప్పనిసరిగా ఈ ఉదయకాలం దేవుని మాటలు వింటున్న ప్రతి ఒక్కరి జీవితాల్లో కూడా ఏ దీనస్థితి అయితే మిమ్మల్ని వెంటాడుతుందో, ఏ దీనస్థితి అయితే మిమ్మల్ని మీ కుటుంబాలను వెంటాడుతుందో, నా దేవుడు ఈ ఉదయకాలం యొక్క దేవుని యొక్క మాటల ద్వారా తన మనందరి స్థితి మార్చిను గాక, అలాగున దీవించి ఆశీర్వదించును గాక. Amen, amen, amen.